Hi friends, ప్రపంచం మొత్తం మీద భారతదేశం ప్రత్యేకమైన వారసత్వం మరియు వైవిధ్యం గురించి ప్రసిద్ధి చెందింది. ఏ దేశమూ ఈ పరంగా ఇంత ప్రసిద్ధి చెందలేదు. భారతదేశంలోని నాలుగు మూలాల్లో ధార్మిక తత్వంలో మొదటి స్థానంలో ఉంటుంది. చారిత్రక దేవాలయాలు మరియు మతపరమైన ప్రదేశాలు ఇక్కడ ఎంతో ప్రశాంతతనిస్తాయి. అటువంటి ఒక నగరం గురించి దాని అభ్యుదయ చరిత్ర మీద పరిచయం చేస్తున్నాం. తీర్థయాత్రలను సందర్శించడం ద్వారా మనం అద్భుతమైన అనుభూతిని పొందుతాం. అందులో అతీంద్రియ ఆనంద మహిమ ఉంటుంది. భారతదేశంలోని వివిధ దేవాలయాలు మరియు ప్రదేశాలు స్వయంగా పరిపూర్ణత కలిగి పూర్తి లక్షణాలతో నిండి ఉంది. ఈ రోజు మనం ఒక పవిత్ర నగరం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ ప్రదేశం ఆధ్యాత్మిక ప్రపంచం మొత్తం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సంస్కృతి, సౌందర్యం ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. శ్రీరామునికి అయోధ్య, శివునికి కాశీ ఎలా ప్రసిద్ధమో అలాగే ఈ ప్రదేశం కూడా ఒక హిందూ దేవుడికి జన్మస్థలం. ఈ నగరంలోని గాలులలో వేణువులు వినిపిస్తాయి. ఈ నగరం ఎన్నిసార్లు విచ్ఛిన్నమైందో అన్నిసార్లు స్థిరపడింది కూడా. మనం శ్రీకృష్ణ జన్మస్థలం మధుర గురించి మాట్లాడుకుంటున్నామని ఇప్పటికే మీరు ఊహించుంటారు. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఈ అందమైన నగరం యమునా నది ఒడ్డున ఉంది. దీన్ని బ్రిజ్ భూమి అని కూడా అంటారు. ఈ నగరం దేశ రాజధాని ఢిల్లీ నుంచి దక్షిణం వైపుకు నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రస్తుతం ఇక్కడ జనాభా నలభై ఐదు లక్షల పైమాటే. హిందూ ధర్మంలో మధుర ప్రత్యేకత, పవిత్రత గురించి కొన్ని పుస్తకాల్లోని విషయాలను జోడించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మధుర నగరం చరిత్ర దాదాపుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం నాటిదే. యమునా నది ఒడ్డున ఉన్న ఈ నగరం హిందువులకు చాలా పవిత్రమైంది. దీని చారిత్రక పౌరాణిక విషయాలు పురాణ గ్రంథాల్లో కూడా మనకు లభ్యమవుతాయి. పవిత్ర గ్రంథమైన రామాయణంలో కూడా మధుర ప్రస్తావన ఉంది. శ్రీరాముడి సోదరుడైన శత్రుఘ్నుడు రావణాసురుడు అనే రాక్షసుని సంహరించి ఈ నగరాన్ని సొంతం చేసుకున్నాడు. మధుబన్ అన్న పేరుతో కూడా ఈ నగరాన్ని పిలుస్తారు. దట్టమైన అడవిలో ఈ నగరం ఉండడం వలన మధుపురి అని, కాలక్రమేణా అదే మధురగా మారింది అని చెప్తారు. ఈ నగరం శ్రీకృష్ణ భగవానుడితో ముడిపడి ఉంది. మధురను లాటిన్ భాషలో దేవతల నగరం అని అంటారు. హిందువులకు మాత్రమే కాకుండా బౌద్ధులకు, జైనులకు కూడా మధుర ఎంతో పవిత్రమైంది. బుద్ధుడు ఇక్కడికి రాకముందు ఇప్పుడు మధుర ఉన్న ప్రాంతాన్ని సురసేన అని పిలిచేవారు. బౌద్ధ గ్రంథాల్లో మధురను మధిర అని ప్రస్తావించేవాళ్ళు. ప్రాచీన కాలం నుంచి మధుర సమృద్ధి చెందిన నగరంగా ప్రసిద్ధి పొందింది. అందుకు కారణం ఇది ఉత్తరప్రదేశ్కు దగ్గరగా ఉండడమే. దానివల్ల వ్యాపార లావాదేవీలు ఎక్కువగా సాగేవి. మౌర్యుల కాలంలో ఇక్కడ ఒక బౌద్ధ కేంద్రం నెలకొల్పారు. దానివల్ల చాలా కాలం పాటు ఈ కేంద్రం అస్తిత్వంలో ఉండింది. సామ్రాట్ అశోకుడు కూడా ఇక్కడ ఎన్నో బౌద్ధ స్తూపాలను నెలకొల్పారు. కుషాణ వంశస్థుల గురించి చెప్పుకోకపోతే మధురా నగర్ చరిత్ర సమాప్తి కాదు. ఆ వంశంలోని కనిష్కుడు మధురని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. ఈ కాలంలోనే ఒక ప్రత్యేకమైన కళను కూడా అభివృద్ధి చేశారు. మధుర స్కూల్ ఆఫ్ ఆర్ట్ అన్న పేరుతో అది ప్రసిద్ధి పొందింది. ఇక్కడ చాలా ప్రత్యేకమైనది, ఇందులో ముందుగా బుద్ధుని రూపాన్ని ప్రతిబింబిస్తారు. బుద్ధునితో పాటు హిందూ దేవతల రూపాలు, అలాగే జైన తీర్థంకరులను కూడా తయారు చేస్తారు. వీటితో పాటు కనిష్కుని తలలేని ఒక శిల్పం కూడా బయటపడింది. వీటిని మధురలోని ఒక మ్యూజియంలో ఉంచారు. ఆ విగ్రహం కింద కనిష్కుడు పేరు ఉండబట్టి కనిష్కుడు అని మనం గుర్తుపట్టగలం.
చైనా యాత్రికుడు ఫాన్హెన్ ఇక్కడ కొన్ని బౌద్ధ స్తూపాలను చూశానని, మూడు వేల మంది బౌద్ధ మతస్థులను చూశానని తెలియజేశాడు. మధురలో బౌద్ధ మతానికి సంబంధించిన అనేక అవశేషాలు లభ్యమయ్యాయి. వాటిని చాలా వరకు లక్నో, కోల్కతా మ్యూజియంలలో ఉంచారు. కుషానుల తర్వాత మధురని రెండు నుంచి నాలుగవ శతాబ్దం వరకు నాగవంశస్థులు రాజ్యమేలారు. నాలుగవ శతాబ్దం ఆరంభంలో ఉత్తర భారతదేశాన్ని గుప్తులు పరిపాలించడం చాలా ఘనంగా చెప్పుకుంటారు. వారి పాలన మధ్యలో కూడా ఉండేది. కుమారగుప్త ఒకటి పరిపాలనను చేస్తున్న చివరి కాలంలో హోనాలు చేసిన ఆక్రమణలో మధుర కూడా బలి అయింది. ఆగంతకులు ఈ నగరాన్ని చిన్నాభిన్నంగా చేశారు. ఏడవ శతాబ్దంలోని వర్ధన వంశస్థుల్లోని రాజా హర్షవర్ధన్ ఈ నగరాన్ని మళ్లీ సుభిక్షం చేశాడు. పన్నెండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని గార్జరీలు, ప్రతిహరులు, గద్వాల వంశస్థులు పరిపాలించారు. వీరిలో చెప్పుకోవాల్సింది పదకొండవ శతాబ్దంలో భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఎన్నోసార్లు దురాక్రమణలు జరిపిన మహమ్మద్ గజనీ గురించి. ఈ క్రమంలోనే మహమ్మద్ గజనీ మధుర మీద కూడా పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో దాడి చేశాడు. ఇది మధురపై రెండవ దాడి కాగా గజనీకి మధురపై మొదటి దాడి. ఇక్కడ దేవతామూర్తుల విగ్రహాలకు చెందిన బంగారం, వెండి, వజ్రాభరణాలు అన్నీ తీసుకుని వెళ్లిపోయాడు. బంగారం, వెండి విగ్రహాల తరలింపులో గజనీ వంద ఒంటెల సహాయంతో తరలించాడు అంటేనే అర్థం చేసుకోవచ్చు ఎన్ని విలువైన ఆభరణాలు, విగ్రహాలు అక్కడ ఉండేవో. దానికి తోడు గజనీ అక్కడ ఒక శిలాఫలకం మీద ఎవరైనా మధుర వంటి గుడి లేదా భవనాన్ని నిర్మించాలి అనుకున్నా కనీసం కలగన్నా సరే వెయ్యి బంగారు నాణేల సుంకం చెల్లించాలి అని హుకుం జారీ చేశాడు. ఇది జరిగిన రెండు వందల సంవత్సరాల తర్వాత కానీ అక్కడ మందిరం ఏర్పాటు చేయలేకపోయారు. దాదాపు ఐదు స్వచ్ఛమైన బంగారు విగ్రహాలు అక్కడ ఉండేవి. ప్రతి విగ్రహం పదిహేను అడుగుల ఎత్తు, ఐదు మీటర్ల వెడల్పు ఉండేవని అంటారు. ఆ విగ్రహాల కళ్ళు పచ్చలతో పొదిగి ఉండేవి. ఒక్కొక్క విగ్రహం ఐదు వేల బంగారు నాణేలతో తయారైంది. పదకొండు నుంచి పదహారవ శతాబ్దం వరకు ఎన్నోసార్లు ఈ మందిరాన్ని ధ్వంసం చేసినట్లు చరిత్ర చెబుతోంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పదమూడు వందల ఎనభై వరకు ఢిల్లీ ఫిరోజ్ షా తుగ్లక్ పాలన కింద ఉండేది. అతని ఆధీనంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను ధ్వంసం చేశాడు. అంతేకాదు, తీర్థయాత్రికులను కానీ లేదా ఏ నదిలో అయినా పుణ్యస్థానాలు కానీ కనీసం ఎవరిని అనుమతించేవాడు కాదు. వీటిలో మధుర కూడా ఉంది. ఆ తర్వాత పదిహేను వందలలో సికిందర్ లోడి కూడా మధుర మీద దురాక్రమణ చేశాడు. పదిహేను వందల పద్నాలుగు వరకు జరిగిన లోడి దురాక్రమణలు మధురను పూర్తిగా ధ్వంసం చేశాయి. ఈ కాలంలోనే చైతన్య ప్రభు మధురను సందర్శించడం జరిగింది. పదిహేను వందల ఇరవై ఆరులో పానిపట్టు యుద్ధంలో బాబర్ లోడిను జయించి ఉత్తర భారతదేశంలోని మొఘల్ సామ్రాజ్య స్థాపనకు నాంది పలికాడు. పదిహేను వందల ముప్పైలో బాబర్ మరణానంతరం అతని కుమారుడు హుమయూన్ గద్దెనెక్కాడు. పదిహేను వందల నలభైలో హుమయూన్ను షేర్షా ఓడించడంతో అతను కాబూల్ పారిపోయాడు. షేర్షా బెంగాల్కి పంజాబ్కి మధ్య ఒక రోడ్ను నిర్మించాడు. ఆ రోడ్ షేర్షా రోడ్ పేరుతో ప్రసిద్ధి. ఆ మార్గం ద్వారా బృందావనంలోకి బెంగాల్ నుంచి సైతం చాలా తేలిగ్గా వచ్చి తీర్థయాత్ర దర్శనం చేసుకుంటారు. అయితే ఇది కొద్ది కాలం మాత్రమే కొనసాగింది.
ఆ తర్వాత మళ్ళీ మొఘలులు భారత్ను కబ్జా చేసేందుకు సిద్ధపడ్డారు. అలా పదిహేను వందల యాభై ఆరు అక్బర్ మొఘల్ రాజ్య స్థాపన అలా పదిహేను వందల యాభై ఆరులో అక్బర్ మొఘల్ రాజ్య స్థాపన చేశాడు. అక్బర్ చేసిన శాంతి స్థాపనలో భాగంగా తిరిగి మధురలోని నిర్మాణం జరిగింది. ఆర్కిటెక్చర్కి సమున్నత స్థాయి లభించింది. పడగొట్టిన హిందూ దేవాలయాలన్నీ పునరుద్ధరించబడ్డాయి. షహన్షా కాలం ద్వారా ఇలా కొనసాగింది. కానీ నిరంకుశ ప్రభు అయిన ఔరంగజేబు పీఠం ఎక్కాక కథంతా మారిపోయింది. పదహారు వందల డెబ్బైలో ఔరంగజేబు మధ్య మందిరానికి తీరని నష్టం చేకూర్చాడు. పదిహేడు వందల యాభై ఏడులో నాదిర్ షా కమాండర్గా అహ్మద్ షా మధుర మీద భీకరంగా దాడి చేసి శవాల గుట్టల మీద రాజ్యం చేశాడని చెప్పారు. ఈ దురాక్రమణలు హిందూ మతానికి సంబంధించిన అనేక ప్రార్థనీయ స్థలాలను దెబ్బతీశాయి. కొన్నైతే నామరూపాలు లేకుండా పోయాయి. మధుర కూడా చాలా ధ్వంసమైంది. కానీ శ్రీకృష్ణుని చరిత్ర మధురని సజీవంగా ఉండేలా చేసింది. నిజానికి మధురకి అది ఒక చీకటి కాలం. ఆ తర్వాత కొంతమంది వ్యాపారస్తులు, హిందూ మత బోధకులు మాత్రమే గుళ్ళని, అక్కడ ఉన్న నదులని సురక్షితంగా కాపాడుకునే ప్రయత్నం చేశారు. తర్వాత పద్దెనిమిది వందల మూడులో బ్రిటిష్ కాలం ప్రారంభమైంది. ఇప్పుడు మధుర హిందువులందరికీ మనోరంజకమైన ప్రదేశం. అక్కడ బృందావనం శ్రీకృష్ణుడు తాండవించిన ప్రదేశంగా చెప్పుకుంటారు. అందుకే శ్రీకృష్ణుని భక్తులకే కాదు, ప్రతి హిందువులకి కూడా ఆరాధ్యనీయమైన స్థలంతో పాటు మనశ్శాంతి లభించే ప్రాంతంగా పేరొందింది. మధుర యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. మధురకు హిందూ ధర్మంలో ప్రత్యేక స్థానం ఉంది. ఒక గొప్ప పుణ్యతీర్థంగా మధురను భావిస్తారు. శ్రీకృష్ణుడు ఇక్కడి వీధుల్లోనే చిన్నప్పుడు ఆడుకున్నాడని, ఇక్కడ పెరిగి పెద్దవాడయ్యాడని అంటారు. ఇక్కడ ప్రతి చెట్టు, పుట్ట, ఇల్లు, గడప శ్రీకృష్ణుడిని ఏదో ఒక లీలను మనకు చెప్తూనే ఉంటుంది. ఇక్కడ ప్రతి అణువులోనూ శ్రీకృష్ణుడు తాండవిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సాత్పురాలోని అత్యంత ప్రసిద్ధమైన తీర్థయాత్ర మధుర. ఇక్కడికి చేరుకుంటే మోక్షం లభిస్తుందని నమ్ముతారు. తీర్థయాత్ర స్థలంతో పాటు ఆకర్షణీయమైన పర్యాటక ప్రదేశంగా కూడా మధుర ప్రసిద్ధికెక్కింది. మధుర భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. భారతీయ ధర్మానికి సాహిత్యం పేరు పొందినట్టుగా చెప్తారు. ఈ ప్రదేశానికి పౌరాణిక మహత్యం చాలా ఎక్కువ. రామాయణంలో కూడా మధురను మధురపుర లేదా మధువని అని పిలుస్తారు. మధురకు పురాణ కాలం నుంచి చరిత్ర ఉంది. మధురా నగరం రామాయణ మహాకావ్యంలో వర్ణించబడింది. ఇక్ష్వాకు రాజకుమారుడు, దశరథ చక్రవర్తి కుమారుడు, రామాయణ మహాకావ్య నాయకుడు శ్రీరామచంద్రుని తమ్ముడైన శత్రుఘ్నుడు ఇక్కడ లవణాసురుణ్ణి సంహరించినట్లు పురాణాల కథనం. తరువాత దట్టమైన అరణ్య దేశం మధుర వనంగాను, మధురాపురంగాను, మధురగాను నామాంతరం చెందింది. పురాణ కథనం, నిశిత పరిశోధనలు లవణాసురుడు శివభక్తుడిగా శివుడి నుంచి త్రిశూలాన్ని వరంగా పొందిన మధుర సంతతివాడని, ఆ కారణంగా ఈ నగరానికి మధుర అనే పేరొచ్చిందని చెప్తారు. యాదవరాజైన మధు పేరు మీద ఈ నగరానికి ఈ పేరు వచ్చినట్లు పురాణాల కథనం. ఇలా ఈ నగర పేరుకి సంబంధించిన పలు రకాల పురాణాలు ప్రస్తావించబడ్డాయి. ఆరవ శతాబ్దంలో సూరసేనుని సామ్రాజ్యానికి మధుర రాజధానిగా ఉండేది. హిందువుల ఏడు పవిత్ర క్షేత్రాల్లో మధుర కూడా ఒకటి. అయోధ్య, హరిద్వార్, కాశీ, కంచి, ఉజ్జయిని, ద్వారక, మధుర ఈ నగరాలను గరుడ పురాణంలో తప్పనిసరిగా హిందూ దర్శనీయ స్థలాలుగా పేరుగాంచాయి. అయోధ్య తర్వాత మధుర కూడా గరుడ పురాణంలో అత్యంత పవిత్ర క్షేత్రంగా పరిగణించారు.
కాశీని మోక్షదాయకంగాను మధురను ధన్యదాయనిగాను పేర్కొంటారు. దేవతలకు కూడా ఆరాధనీయ స్థలంగా మధుర ఉంది. మధురలో శ్రీకృష్ణ జన్మభూమి, జై గురుదేవ్ ఆలయం, ద్వారకాధీశ్ ఆలయం, మధురలో విశ్రామ్ ఘాట్ ప్రధాన స్నానఘట్టం. కంసవధ తరువాత శ్రీకృష్ణుడు బలరాముడు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారని పురాణ కథనం. వీటితో పాటు కృష్ణుని జననంతో సంబంధం ఉన్న గోకుల్, బృందావనం, గోవిందన్, రాధాకుండ్, నిధివనం కూడా దర్శనీయ ప్రాంతాలే. శ్రీకృష్ణుని సంహరించాలి అనుకున్న కంసుడి నుంచి శ్రీకృష్ణుడి తండ్రి అయిన వాసుదేవుడు మధురలో శ్రీకృష్ణుణ్ణి నందుని ఇంట వదిలిపెట్టాడు. రాధాకృష్ణుల రాసలీలలకు గుర్తుగా ఇక్కడ ప్రతి సంవత్సరం హోలీ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ప్రతి నెల బహుళ అష్టమి నాడు, శుద్ధ నవమి నాడు పండుగ వాతావరణం కనబడుతూనే ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జన్మస్థలమైన మధుర పరవశించిపోతుంది. లక్షల మంది భక్తులు ఇక్కడ తమ భక్తిని చాటుకుంటారు. ఆ సమయంలో మధురలో ఉండే పాపాలన్నీ నశిస్తాయి అన్న నమ్మకం ఉంది. ఇక మధుర ప్రత్యేకతను కూడా తెలుసుకుందాం. మధుర అద్భుతమైన మందిరాలు, గోపురాలతో ప్రపంచ ప్రసిద్ధి పొందింది. బృందావనంలో ఎన్నో ఆశ్రమాలు, గోశాలలు ఎన్నో దర్శనమిస్తాయి. ఇక్కడ విధవ ఆశ్రమం కూడా ప్రత్యేకమైంది. ఎంతో మంది విధవలు తమ భర్త శ్రీకృష్ణుడే అన్న నమ్మకంతో ఉండిపోతారు. చుట్టూ యమునా నదితో విరాజిల్లుతున్న ప్రదేశం మధుర. రాజస్థానీ విధానంలో ఉన్న మందిరంలో ఉన్న బాలకృష్ణుడు సుందరంగా అనిపిస్తాడు. మరొకటి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన తెల్ల పాలరాతితో నిర్మించిన ప్రేమ మందిరం అది. రాధాకృష్ణులు, సీతారామ విగ్రహాలు ఇక్కడ కనువిందు చేస్తాయి. వీటితో పాటు కాత్యాయని శక్తిపీఠం, ఇస్కాన్ దేవాలయం ఇవి కూడా దర్శనీయ ఆలయాలు. ఇక్కడ మిఠాయి, మజ్జిగ ఎంతటి వారికైనా నోరూరిస్తాయి. ఇక్కడ మార్కెట్లో రంగురంగుల తిలకాలు, శ్రీకృష్ణుని విగ్రహాలు కనువిందు చేస్తాయి. ఇక్కడ ప్రభుత్వం చారిత్రక మ్యూజియంలో మధుర గురించి తెలుసుకునే అవకాశం కల్పిస్తుంది. వీటితో పాటు మధుర రిఫైనరీ ఆసియాలోనే అతిపెద్ద రిఫైనరీగా గుర్తింపు పొందింది. అలాగే వెండి పాలిషింగ్ కూడా చాలా ప్రసిద్ధి. ఈరోజు మీ ఆధ్యాత్మికత, తత్వశాస్త్రాన్ని మధుర గురించి తెలుసుకోవడం ద్వారా పూర్తి అయినందుకు భావిస్తున్నాం. శ్రీకృష్ణుని యొక్క లీలలు ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన మధురకు మాత్రమే సొంతం. ఇప్పటికీ శ్రీకృష్ణ అనుచరుల హృదయాల్లో సుస్థిరంగా ఉంది. మధుర దేశంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. అలాగే విదేశాల నుంచి కృష్ణ భక్తులను ఆకర్షిస్తుంది. మధుర చరిత్ర ఒక పర్యాటక ప్రదేశంగా రూపుదిద్దుకుంటోంది. ఆధ్యాత్మిక సంస్కృతి ప్రత్యేకతలు ఈ అద్భుతమైన నగరాన్ని తప్పక సందర్శించాలన్న భావనను కలగజేస్తాయి.